హైదరాబాద్ లో ప్రస్తుతం హైడ్రా పేరు మారుమోగిపోతోంది. అయితే చాలా మందిలో ఒక డౌట్ ఉంది, తమ ప్రాపర్టీ FTL జోన్ లో ఉందో లేదో తెలుసుకోవాలంటే ఇలా చెక్ చేసుకోండి. ఉదాహరణకు మనం దుర్గం చెరువు చూద్దాం. గూగుల్ మ్యాప్ లో దుర్గం చెరువు ఈ విధంగా ఉంటుంది. Lake dot H M D A dot gov dot in అని ఓపెన్ చేయాలి. కీబోర్డు మీద కంట్రోల్ ఎఫ్ అని క్లిక్ చేయండి. అప్పుడు ఇక్కడ ఫైండ్ ఆప్షన్ వస్తుంది. ఈ ఫైండ్ ఆప్షన్ లో దుర్గం చెరువు అని టైప్ చేద్దాం. సో ఇలా వస్తుంది మనకి దుర్గం చెరువు రాయదుర్గం శేర్లింగంపల్లి మండలం రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కింద ఉన్నట్లు. సో ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఇవేంటంటే FTL మరియు కెడాస్ట్రల్ ఇన్ఫర్మేషన్. దీని మీద మనం క్లిక్ చేస్తే దుర్గం చెరువుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ కనిపిస్తున్న బ్లూ లైన్ FTL లైన్, పక్కనే ఉన్న red colour line buffer zone అన్నమాట. ఇక్కడ మ్యాప్ ను చూస్తే ఆక్యుపై అయినట్లు కనపడుతోంది. ఇక్కడ సర్వే నంబర్లు చూడండి, fifty nine, fifty three, fifty five, fifty four, fifty six ఇలా ఉన్నాయి కదా. వీటిని ఎలా క్రాస్ చెక్ చేసుకోవాలంటే తెలంగాణ గవర్నమెంట్ ధరణి వెబ్సైట్ ను ఓపెన్ చేయండి. అగ్రికల్చర్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూస్తే కెడస్ట్రాల్ అని ఒక ఆప్షన్ ఉంది కదా, దీనిని క్లిక్ చేయండి. ఈ దుర్గం చెరువు కోసం ఎంటర్ చేయాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే రంగారెడ్డి డిస్ట్రిక్ట్, ఈ డివిజన్ వచ్చేసి రాజేంద్ర నగర్ డివిజన్, మండల్ శేర్లింగంపల్లి, అలాగే విలేజ్ మాదాపూర్ కిందకు వస్తుంది. ఇక్కడ గ్రీన్ కలర్ లో చూస్తున్నారు కదా, ఇదే దుర్గం చెరువు. ఇక్కడ జూమ్ చేసి చూస్తే సర్వే నంబర్లు కనిపిస్తున్నాయి కదా, fifty three, fifty four, fifty five, fifty six. So ఇదే సర్వే నంబర్లను లెక్స్ వెబ్సైట్ నుంచి ఓపెన్ చేసి దాంట్లో క్రాస్ చెక్ చేస్తే మన ప్రాపర్టీ FTL జోన్ లో ఉందా, Buffer Zone లో ఉందా లేదా అని ఈ విధంగా తెలుసుకోవచ్చు.